ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ వద్ద బకింగ్ హామ్ కెనాల్ బంగారమ్మ ఆలయ ప్రధాన ద్వారాలకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. పీ ఫోర్ విధానంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు కొంతమంది దాతలు ఐదు కోట్ల రూపాయలతో మైపాడు బీచ్ను అభివృద్ధి చేసేందుకు ముందుకు వచ్చారన్నారు. పీ ఫోర్ విధానంలోని బుచ్చిరెడ్డిపాలెంలో మార్కెట్ను పూర్తి చేస్తామని అన్నారు. పేద ప్రజల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారని అన్నారు.
పీ ఫోర్ కింద మైపాడ్ బీచ్ డెవలప్మెంట్ కోసం కొంతమంది దాతలు ఇంచుమించు కెనాల్ రీసేల్ చేయడానికి ఒక రెండు కోట్లు, ఆ బెడ్ విత్ రోడ్డు చేయడానికి ఒక మూడు కోట్లు ఎస్టిమేషన్ తో సుమారు ఐదు కోట్ల రూపాయలతో పీ ఫోర్ విధానంలో మైపాడ్ బీచ్ ఇక్కడికి ఎంతో మంది వస్తుంటారు కాబట్టి మనకి చాలా ప్రత్యేకమైన బీచ్ కాబట్టి ఇది ఎక్కడెక్కడో నుంచి ఇక్కడికి వచ్చి విహారయాత్రలకు వస్తుంటారు కాబట్టి సో ఈ ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ముందుకొచ్చిన పీ ఫోర్ దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ప్రజల పేద ప్రజల సంక్షేమం కోసం పీ ఫోర్ అనే విధానాన్ని ప్రవేశపెట్టారో దానిలో భాగంగా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ ఇదే పీ ఫోర్ విధానంలో మనం బుచ్చిరెడ్డిపాలెంలో అరవై రెండు రూముల మార్కెట్ ఒకటి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చి ప్రజలు కలలు కంటున్న మార్కెట్ ని కూడా ఒకటి స్థాపించడం జరిగింది. అది త్వరలో మనం దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం. ఈ రోజు రెండో విడతగా దాతలు పీ ఫోర్ విధానంలో ముందుకొచ్చి ఇక్కడ మైపాడ్ బీచ్ ని డెవలప్ చేస్తామని చెప్పి మన కళ్యాణ్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రీ పురుషః సహస్రాక్ష సహస్రవా సమిధకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అవత్తం పురుషం వశో తం యజ్ఞం వరిష ప్రోక్షన్నో ఆహురాజన్యకృతः ఊర్ధ్వాజాయత.